చెక్ పడుతూ ఉండడంతో చాలా రోజుల తర్వాత మన గౌరవనీయ ఎమ్మెల్యే గారికి వాయిస్ వచ్చింది. నిన్నందరము ఆయన బాగా ఇనసొంపుగా ఆయన వాయిస్ను విన్నాం. ఆయన మాట్లాడుతూ నాకు ఒక ముప్పై సంవత్సరాల రాజకీయ అనుభవం, విద్యార్థి దశ నుంచి పోరాడే శక్తి ఉంది అన్నారు. మీరు చెప్పిన ఈ రెండు మాటలకి, అంటే ముప్పై సంవత్సరాల అనుభవం అనేటటువంటి సంఖ్యకి గతంలో మీరు పోరాటాన్ని గౌరవిస్తున్నాం. అయితే ఈ ముప్పై సంవత్సరాల రాజకీయ అనుభవంలో విద్యార్థి పోరాట పటిమతో రాజంపేటకు మీరు ఏమి వనగూర్చినారు? నిన్న వాయిస్ బాగా ఉంది, అయితే ఈ వాయిస్ ఏమైంది? రాజంపేటకు రాజధాని లేకుండా ఉన్నప్పుడు, జిల్లా రాజధాని లేనప్పుడు no voice. Medical college Rajampet నుంచి తరలిపోతుంటే నో వాయిస్. అన్నమయ్య డ్యామ్ కూలిపోతే నో వాయిస్. అన్నమయ్య డ్యామ్ కూలిపోయి చాలామంది ప్రజలు చనిపోతే వాళ్ళని ఆదుకోవడంలో నో వాయిస్. చాలామందికి ఇప్పటికీ కూడా పునరావాస చర్యలు ఇవ్వకుండా వాళ్ళు రోడ్డున పడిపోతే నో వాయిస్. రాజంపేట అభివృద్ధి గురించి నో వాయిస్. ఇప్పుడు మీ బినామీలు మీ ఆస్తులకు ఇబ్బంది అవుతుందని అంటూ ఉంటే కనుక వాయిస్ వచ్చింది, చాలా సంతోషం. మీ వాయిస్లోనే మీరు ఒక మాట చెప్పారు, రాజంపేటలో ఇంకా ఆక్రమణలు చాలా ఉన్నాయి అని. ఒక్కసారి తరిచి చూసుకోండి, ఆ ఆక్రమణల్లో తొంభై తొమ్మిది శాతం మీ వైసీపీ వాళ్ళవే. నిజం ఒప్పుకున్నారు. ఇన్ని రోజులు మీరు మీ పెత్తందారీ వ్యవస్థ రాజంపేట ప్రజలందరినీ కూడా అభివృద్ధి అనేటటువంటిది ఎక్కడ కూడా మాట్లాడకుండా కేవలం మీరు మీ అనుచరులు భూములు ఆక్రమించుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను సతాయించి రాజ్యం చేలి భయభ్రాంతులు చేసి ఇంతవరకు రాజ్యం చేశారు. మీ రాజకీయ అనుభవంలో రాజంపేట అభివృద్ధి చెందిందా? కనీసం రాజంపేటలో ప్లాస్టిక్ గ్లాసులు తయారు చేసే కర్మాగారం ఏదైనా ఉందా? కర్మాగారాల రూపంలో ఒక ఉపాధిని సృష్టించగలిగినారా? వలస జీవితాలకు రాజంపేటను మీరు అలవాటు చేయలేదా? మీరు ఇక్కడ ఉన్నటువంటి ప్రజ ప్రజలందరినీ భయభ్రాంతులు చేస్తూ ఉంటే పెట్టుబడులన్నీ తిరుపతి బెంగళూరుకు వెళ్ళడం లేదా? వీటి అన్నిటికీ సమాధానం చెప్పేటటువంటి వాయిస్ను మేము కోరుతున్నాం.
నిన్న రాజంపేట ప్రజలందరూ కూడా పండగ వాతావరణంలో సంబరాలు జరుపుకుంటున్నారు. ఈ రోజుకి పెత్తందారీ వ్యవస్థ కొలిక్కి వస్తోంది. ఎప్పుడైతే రాజంపేట నుంచి పెత్తందారీ వ్యవస్థ పోతుందో ఆ రోజు రాజంపేట అభివృద్ధి చెందుతుంది. కూటమి ప్రభుత్వంలో మేము ఒకే దానికి కట్టుబడి ఉన్నాం, రాజంపేట అభివృద్ధి, రాజంపేట అభివృద్ధి, రాజంపేట అభివృద్ధి. దీనికోసం పెత్తందారీ వ్యవస్థలైనా కానీ రూపుమాపడానికి సిద్ధం. అందులో ఎవరైనా కానీ కాలి దహనం కావాల్సిందే తప్ప ఎవరిని కూడా ఉపేక్షించే ప్రసక్తి లేదు. వైసీపీ నాయకుల ద్వారా ఇప్పటికైనా కానీ మేము హెచ్చరిస్తున్నాం, ఖబర్దార్, మీరు తెలుగుదేశం పార్టీని అస్థిరపరిచే విధంగా రాజకీయ విచార నాయకులందరూ కూడా చేసేటటువంటి కుట్రలన్నీ కూడా భగ్నమైనాయి. తెలుగుదేశం పార్టీ ఏకదాటిగా ఉంది, రాజంపేట అభివృద్ధి కోసం కష్టపడుతుంది. దానిలో ఎవరు అడ్డు వచ్చినా కానీ సహించేటటువంటి ప్రసక్తి లేదు. కాబట్టి వైసీపీ నేతలు హెచ్చరిస్తున్నాం, ఇప్పటికన్నా ప్రజల ముందు తప్పు ఒప్పుకొని వేలాది మంది జీవితాలకు అభివృద్ధికి ఇబ్బంది పెట్టే విధంగా మీరు జిల్లా రాజధాని కోల్పోవడం, మెడికల్ కాలేజీని పోగొట్టడం, అన్నమయ్య డ్యామును కూల్చేసి రైతులందరినీ అనాథలు చేయడం లాంటి చర్యలతో ఎన్నో పాపాలు మూడగట్టుకోవడమే కాకుండా పేదల భూములన్నీ ఆక్రమించినారు, ప్రభుత్వ భూములన్నీ ఆక్రమించినారు. వీటికన్నిటికీ తప్పొప్పులు ఒప్పుకొని తర్వాత చిలకల పలుకులు పలికితే కనుక బాగుంటుందని మరొకసారి హెచ్చరిస్తున్నాను.